రెండు వేల పంతొమ్మిదిలో కరెక్ట్ గా ఇరవై ఒక రోజుల ముందర వచ్చాను అభ్యర్థిగా ఆనాడు మంగళగిరి ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు నేను తీసుకోలేకపోయా నేనేంటో మంగళగిరి ప్రజలకు అర్థమన్నా ఈ లోపల అయిపోయింది అందరిని ఆలోచించమంటున్నా ఊరిపోయిన దగ్గర నుంచి నేను నిరంతరం మంగళగిరి సేవలోనే ఉన్నా జనరల్ గా ఓటు మీ చెందితే పక్క నియోజకవర్గం ఇక్కడికి వెళ్ళిపోవాలనుకుంటాను పోటీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉమ్మడి అభ్యర్థిగా ఉండగా నేను నిలబడుతున్నా అమ్మ మీ అందరు తెలుసు అనేక కార్యక్రమాలు నేను చేశాను తోపుడు బండ్లు ఆరోగ్య రథాలు కుట్టు మెషిన్ అన్ని మీకు తెలిసిన విషయాన్ని అంటే ఓడిపోయి ఉన్నా కూడా ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఒక నియోజకవర్గంలో నేను చేశాను తల్లి ఒక్కసారి ఆలోచించండి తెలిసిన తర్వాత ఎలా నియోజకవర్గ రూపురేఖలు మారిపోతాయో మన పిల్లలు భవిష్యత్తు ఎలా ఉండకుండా ఒక్కసారి ఆలోచించుకొని మిమ్మల్ని అందరికీ పోతారు కలుస్తారు కానీ మీరు ముగ్గురికి ఇప్పుడు మా ఇంటి తలుపులు తెలుసుంటే ఎప్పుడు కలవాలని వచ్చి కలవచ్చు లోన్ ఒకవేళ లేకపోయినా ఎవరొకరు ఉంటారు మా తరపు నుంచి ఎవరో ఒకరు ఉంటారు మేము మీరు నేను అటు ఇటు తిరగాల్సి వస్తే పక్కట వెళ్తా ఉంటారు కదా ఉంటారు నిరంతరం మీ సేవ లో నేను ఉంటాను దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు నన్నే మీరు ఆదరించారు దగ్గర తీసుకున్నారు ఈ నాలుగు సంవత్సరాలు పది నెలలుగా మీరందరూ మీ ఊరుగా నన్ను భావించారు దానికి హృదయపూర్వక ధన్యవాదములు ఈ రోజు పెద్ద ఎత్తున మీరందరూ వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఒక సభాముఖం తెలుపుకుంటూ అందరు నన్ను ప్రశ్న అడిగారు రాష్ట్రంతో దిగుతున్న మంగళగిరిలో తెరవలేదు కదా ఆనాడు చెప్పాను ఓటమి గెలుపు సహజమే కానీ ఓడిపోయిన తర్వాత నల కసి పెరిగింది కసి దేని పెరిగితే ప్రజలకు ఇంకా సేవ చేయాలి ప్రజలు మెప్పు పొందాలి అప్పుడే నాయకుడు అవుతానని నేను చెప్పం కూడా జరిగింది సో మీరే చూస్తారు ఇంకా రెండు నెలలు ఎన్నికలు అయిపోతాయి రెండు నెలలు కూడా లేదు నలభై రోజులు నలభై ఐదు రోజులు అనుకుంటున్నా మొదటి విడతలో రావచ్చు తొంభై శాతం మంది మొదటి విడతలో ఉంటుంది నలభై రోజులు అయిపోతుంది ఇంకొక నెల ఫలితాలు వస్తాయి ఇంకా మీరు చూస్తారు కదా గత పది సంవత్సరాలుగా నియోజకవర్గం ఆశించిన వరకు అభివృద్ధి చెందలేదు మనకి ఇల్లు రాలేదు పిల్లలకి ఉద్యోగాలు ఉపాధి లేకుండా పోయింది అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఎన్ని వడ్డీ తసా ఇంజో సంవత్సరాలు నేను తీర్చాలి మళ్ళీ ప్రజలకు మేము చేయాలి తీర్చాల్సిన బాధ్యత నాతో దానికి నేను కట్టుబడి ఉన్నాను సభాభం జరుపుకుంటూ నాకే అవకాశం నుంచి జాయినింగ్ మోహన్ మొహమ్మద్ మనోహర్ గారు శివా గారు బాబురావు గారు అజయ్ గారు అండి గారు గోపి గారు Surendra garu